విలువలతో మమ్మల్ని పెంచారు. ఇప్పటి వరకు నేను చెప్పడం మర్చిపోయాను, ఇదే నా మొదటిసారి సాక్ష్యం చెప్పడం. ఇప్పటివరకు ఎప్పుడు నాకు పాడమనో లేదా వాక్యం చెప్పమనో పిలిచారు, కానీ సాక్ష్యం చెప్పమని ఫస్ట్ టైం కర్మోజీ అన్న పిలిచాడు. I truly appreciate that అన్న. 14వ ఏట నుండి నేను చర్చ్లో వర్షిప్ లీడ్ చేయడం, దేవునిలో ఎదగడం, చర్చ్లో కాంగోస్ కొట్టేవాడిని, తర్వాత డ్రమ్స్, తర్వాత వర్షిప్ లీడ్ చేసేవాడిని. మీలో చాలామందికి తెలిసిందే, సేవకుల బిడ్డలు. సేవకుల బిడ్డలు అంటే సేవలోనే పెరుగుతారు. బట్ ఎంత సాక్రిఫిషియల్ లైఫ్ వాళ్ళకు ఉంటుంది అన్నది చాలామందికి తెలియదు. సేవకుల పిల్లలు బయట వాళ్ళని పలకరించే విధానం చూడండి, మామూలుగా అందరూ పలకరించే విధానం చూడండి, చాలా డిఫరెన్స్ ఉంటుంది. That's how you are suppose to greet people అన్నది చిన్నప్పటి నుంచే మేము నేర్చేసుకుంటాం. దేవుడు అంతర్వేదిపాలెం అని ఒక చిన్న విలేజ్లో మా తాతగారిని పంపించి అక్కడ సేవ ప్రారంభించారు. అది మా నాన్నగారు కొనసాగిస్తున్నారు. నా స్కూలింగ్ నర్సాపూర్ సిక్లే స్కూల్లో జరిగింది. నా చిన్నప్పుడు అంతా నా లోకం స్కూల్, చర్చ్, స్కూల్, చర్చ్, ఇంకొకటి తెలియదు. 10th pass అయ్యాకే ఓకే లైఫ్ వేరేగా కూడా ఉంటుంది అన్నది తెలుసుకున్నా. ఎందుకంటే 10th pass అయ్యాక నన్ను వైజాగ్ తీసుకొచ్చారు. వైజాగ్ తీసుకొచ్చాక ఒక విలేజ్ బాయ్ వైజాగ్ వస్తే ఎలా ఉంటుంది అనుకుంటున్నారు? వైజాగ్ భాషలో చెప్పాలంటే బుర్రపాడు. వావ్, బీచ్లో హ్యాంగ్అవుట్స్, ఫ్రెండ్స్, షికార్లు, పిజ్జాలు, బర్గర్లు, హ్యాంగ్అవుట్స్, చాలా డిఫరెంట్ లైఫ్ చూశాను నేను. 10th తర్వాత నేను వైజాగ్ రావడం, ఆసిల్మెట్లో నలంద జూనియర్ కాలేజ్లో జాయిన్ అవ్వడం, కొత్త ఫ్రెండ్స్ అవ్వడం, కొత్త పరిచయాలు, లైఫ్ని చర్చు స్కూలు కాకుండా school, college, friends, hangouts, weekends church అయిపోయింది మెల్లగా. సో I'm sure చాలామంది ఇక్కడ pastors kids can relate. Slowly we start drifting, but God, దేవుడు ఎప్పుడు నన్ను విడిచిపెట్టలేదండి. మేము అంటే కొన్ని ఇన్సిడెంట్స్, అంటే నా జీవితంలో చాలా ఇన్సిడెంట్స్ అయినాయి, అవన్నీ సాక్ష్యం రూపంలో.